Tollywood senior hero Nandamuri Balakrishna వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. కుర్ర హీరోలకు ధీటుగా సినిమాల్లో నటిస్తూ దూసుకెళ్తున్నాడు. అఖండ movie తర్వాత మూవీల జోరు పెంచాడు బాలయ్య. ప్రస్తుతం డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నాడు. శరవేగంగా ఈ చిత్రం షూటింగ్ జరుపుకుంటోంది. అయితే ఈ క్రమంలోనే బాలయ్యకు సంబంధించిన ఓ క్రేజీ news ఇండస్ట్రీలో వైరల్గా మారింది. ఓ బ్లాక్ బస్టర్ movie రీమేక్తో బాలకృష్ణ నటించబోతున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళితే నందమూరి బాలకృష్ణ హీరోగా ఓ సినిమా రీమేక్ చేస్తున్నారన్న news ఇండస్ట్రీలో hot టాపిక్గా మారింది. మలయాళ స్టార్ ఫహద్ ఫాజిల్ నటించిన బ్లాక్ బస్టర్ movie ఆవేశం. ఎలాంటి అంచనాలు లేకుండా థియేటర్లలోకి వచ్చిన ఈ movie సంచలన విజయం సాధించింది. వసూళ్ల పరంగా కూడా రికార్డు కలెక్షన్లను కొల్లగొట్టింది. ఇక ఈ movie ని బాలయ్యతో రీమేక్ చేయాలని రైట్స్ను మైత్రి movie మేకర్స్ కొనుగోలు చేసింది. ఇక చిత్రానికి దర్శకత్వ బాధ్యతలు హరీష్ శంకర్ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. రీమేక్లను అద్భుతంగా తెరకెక్కించడంలో ఈ డైరెక్టర్ సిద్ధహస్తుడు అన్న విషయం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే బాలయ్య రీమేక్స్ జోలికి వెళ్ళక దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతోంది. చివరిసారిగా బాలయ్య నటించిన రీమేక్ movie లక్ష్మీ నరసింహ. రెండు వేల నాలుగులో జయంత్ సి పరాంజీ దర్శకత్వంలో వచ్చిన రెండు వేల నాలుగులో జయంత్ సి పర్ పరాంజీ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం సూపర్ హిట్ను సాధించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రీమేక్ల జోలికి పోలేదు బాలయ్య. అయితే ఆవేశం రీమేక్లో బాలకృష్ణ నటిస్తే బాగుంటుందన్నది ఇండస్ట్రీ వర్గాల టాక్. మరి ఇరవై సంవత్సరాల రూల్ను ఈ రీమేక్తో బ్రేక్ చేస్తాడా అన్నది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.